చలో పానీపూరి తిందామా ఇవాళ? నేనైతే మాల్ నుంచి బయటకు వచ్చేసాను పానీపూరి తిందామని. రోజు బో మాల్లోనే తిని బోర్ కొట్టేసింది. అక్కడైతే అంతగా అనిపించదు టేస్ట్. కానీ రోజు బయటికి రాలేము కదా, అందుకే వచ్చేసి బయటకు వచ్చేసి అయితే ఇవాళ తింటాను. బయట చల్లగా ఉంది క్లైమేట్. అండ్ ఇక్కడైతే రోడ్ మీద అయితే ప్లాట్ఫామ్ మీద అయితే అమ్ముతుంటారు పానీపూరి. అంకల్ దగ్గర అయితే పానీపూరి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. అలాగే నేను ఇక్కడైతే పానీపూరి తినేసా. ఇంకా మా ఫ్రెండ్స్కి వచ్చేసి వాళ్ళకి దాబేలి కావాలంట, అందుకొచ్చి దాబేలి కూడా ప్రిపేర్ చేపిస్తున్నా పార్సల్ తీసుకెళ్ళడానికి. ఇక్కడైతే దాబేలి అయితే చాలా బాగుంటుంది. పూణేలో చాలా ఫేమస్ ఇది, కచ్చా దాబేలి అంటారు. పాలు అయితే స్టఫింగ్ పెట్టేసి రెండు సైడ్లు అయితే టోస్ట్ చేసి ఇస్తారు బటర్ వేసి. అయితే ఇక్కడైతే నేను పార్సల్ తీసుకుంటున్నా. మీకు ఇలాంటి స్నాక్స్ అంటే ఇష్టమా? తప్పకుండా అయితే కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం పానీపూరి అంటే. అలాగే దాబేలి కూడా ఇష్టం. దాబేలి లోపలికి వెళ్ళేసి తినేస్తాను మాల్ అందరితో పాటు. ఇక్కడైతే పానీపూరి తినేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.